నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు జగదీష్ అండి. మేము ఉన్నది గాజువాక.
సార్, రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలకైతే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు. మరలా అయితే ఎలక్షన్ రాబోతుంది. ఈసారి ఎన్నికల్లో ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీరు భావిస్తున్నారు సార్? తెలుగుదేశం కూటమా లేదంటే వైసీపీ ప్రభుత్వం?
తెలుగుదేశం కూడా వస్తే బాగుంటుందని నా అభిప్రాయం అండి.
సో ఎందుకని సార్ తెలుగుదేశం పార్టీ ఎందుకని కావాలనుకుంటున్నారు?
ఎందుకనగా తెలుగుదేశం కూటమి వస్తే జన ప్రభుత్వం పాలన బాగుంటుంది, ప్లస్ స్టూడెంట్స్కి వాళ్ళకి లైఫ్ బాగుంటుంది. ఇప్పుడు ఉన్న ఉద్యోగాలు లేవు, వేట్లు లేవు. మన ఈ జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత విశాఖ IT hub అంతా మొత్తం అంతా వెనక్కి వెళ్ళిపోయింది. వాళ్ళు వస్తే ఉంటుంది బీటెక్ ఎంప్లాయ్ ఎంప్లాయీస్ అంతా మనం వెలసి వెళ్ళిపోతున్నారు. హైదరాబాదు, మద్రాసు, బెంగళూరు అలాగా మా ఇక్కడ లేక అక్కడికి వెళ్తున్నారు. అదే ఇక్కడ ఉంటే మన వాళ్ళు ఇక్కడే చేసుకుంటారు కదా. మన తల్లిదండ్రులకి గీస్తే మన పిల్లలు వెళ్ళిపోతున్నారు. వాళ్ళ భవిష్యత్తు కావాలంటే Chandrababu నాయుడు రావాలి. ఏ ప్లస్ ఈ ఐదు సంవత్సరాలు చేసింది వాళ్ళ పరిపాలన ఒకటి, వాళ్ళేంటి ఓటు బ్యాంకింగ్ కోసం డబ్బులు పంచడం ఒకటే చేశారు తప్ప అభివృద్ధి అన్నది శూన్యం. అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు, ఏంటి అభివృద్ధి ఏంటి చేశారు? రోడ్డు పోవలేదు, ఎక్కడికక్కడ గోతులు. అదే కాకుండా ఇల్లు ఇచ్చారు, పిల్లలకి పెన్షన్లు ఇచ్చారు, ముసలికి పెన్షన్లు ఇచ్చారు. ఒకటి పెన్షన్ అన్నది బా బాగుంది, వాలంటీర్ వ్యవస్థ పెట్టారు బాగుంది. ఆ ముస పెన్షన్ ఒకటి జగన్ పాలనలోనూ బాగా నడుస్తుంది. మిగతా కొన్ని కొన్ని అయితే ఆ ఓన్లీ ఓటు బ్యాంకింగ్ కోసమే డబ్బులు పంచడం. ఈ డబ్బులు పంచడం నేర్పడం వల్ల ప్రతి ఎలక్షన్కి దాన్ని డెవలప్ రొట్టింపు చేసుకుంటేనే ఈ ప్రభుత్వాలు నిలబడతాయి, లేదంటే ప్రభుత్వం పోతుంది. దానివల్ల ప్రజలందరూ నష్టపోతారు. ఈ జనాలకి డబ్బులు పంచడం వల్ల మనకి మన ఉన్న ప్రతి ఐటెం రేట్లు పెరిగిపోవడం, మనమే పనులు వేయడం, అన్ని రకాల పన్నులు వేస్తున్నారు, చెత్త పన్ను వేశారు. ఇవన్నీ మన ఇండియాలోనే ఎక్కడ లేనిది చెత్త పన్ను మన ఆంధ్రప్రదేశ్లోనూ చెత్త పన్ను వేశారు. ఇలాగా బోల్డ్ ఉంటాయి. అదే సంపద పెంచి డబ్బులు పంచు, సంపద పెంచకుండా డబ్బులు పెంచితే ఉన్న ఆస్తులు తగిలిపో. ఆల్రెడీ మనకున్న విశాఖపట్నంలోనే కలెక్టర్ ఆఫీస్ కాదు, కొన్ని కొన్ని ఆల్రెడీ తాకట్లలో ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ ఆ ప్రభుత్వం తాకట్లు కాదు, ఉన్నాయి కూడా అమ్ముకునే పరిస్థితి అయిపోతుంది. అంతే తప్ప ప్రభుత్వ పాలన వ్యతిరేకం ఫుల్గా ఉంది. కానీ ప్రజలు ఉద్దేశించుకొని మళ్ళీ ప్రభుత్వం మారిస్తే బాగుంటుంది. కాకపోతే పల్లెటూరు ఏరియాల్లోనూ చదువుకోలేని వ్యక్తులు వీళ్ళందరూ ఈ డబ్బులు వస్తున్నాయని తప్ప ఆడు బాగు మంచి చేశాడా చెడ్డ చేశాడా వాళ్ళకి లేదు. చదువుకున్నాడు ప్రతి ఒక్కడు ఆలోచిస్తాడు, చదువుకోలేడు ఆలోచించాడు. చదువుకున్నాడు వాళ్ళ పిల్లల కోసం. నేను నా పిల్లలు, నా పాపడు బీటెక్ చదువుతుంది చదువుతుంది ఈ ప్రీ రిమెంబర్ అన్నారు, ప్రీ రిమెంబర్ పడటం లేదు, దాన్ని విద్యా దీవెన చేశాడు, పడటం లేదు. ఇంతకుముందు అయితే అదే రాజశేఖర పెట్టినవాడు హ్యాపీ చదువుకుని గుండెల మీద చేసుకొని చదువుకుంటూ హ్యాపీగా ఉండేవారు, మధ్యతరగతి కుటుంబం. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఆ కాలేజీలు ముందే కండిషన్, గవర్నమెంట్ వచ్చినా రాకపోయినా టైంకి మీరు కట్టాలి, గవర్నమెంట్ వస్తే మీరు కట్టవసరం లేదు అని చెప్తున్నారు తప్ప ప్రతిదీ అలాగే ఉంది. దీనివల్ల కంపల్సరీ ప్రభుత్వం మారితే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు బాగుంటుంది. ఇది మిగతా రాష్ట్రాలతో పోటీ పడుతుంది కూడా. ఇప్పుడు ఆల్రెడీ మన ఇప్పుడు ప్రభుత్వం TDP ప్రభుత్వం వస్తే మాత్రం విత్ ఇన్ వన్ ఇయర్లోనే కంపల్సరీగా IT hub తీసుకొస్తారు గ్యారంటీ. Chandrababu వచ్చినాయి వెళ్ళిపోయి ఇప్పుడు డెవలప్మెంట్ బాగుంటుంది. మెయిన్ జాబ్స్ కానీ మెయిన్ పిల్లలకి, ఆ పిల్లలకి మెయిన్ స్టూడెంట్స్కి బాగా ఉపయోగపడుతుంది అది.
సార్ మరి ఇక్కడ విశాఖపట్నంలో యాక్చువల్గా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గంజాయి, డ్రగ్స్ ఇట్లాంటివి పెరిగినాయి అని అంటున్నారు, అది ఎంతవరకు వాస్తవం సార్?
ఇప్పుడు ఈ మధ్యన పెరిగాయంటే చాలా ఎక్కువ పెరిగాయి. ఆల్రెడీ ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వల్ల ఈ ఏరియా మన పోలీస్ సిక్స్టీ ఫీట్ రోడ్లోనే చెక్ చేస్తున్నప్పుడు ఒక ఆరు ఏడు బళ్ళు గంజాయితో దొరికాయి అనేసి విన్నాను. మా ఫ్రెండ్స్ చెప్పారు, నేనైతే చూడలేదు. మా ఫ్రెండ్స్ చెప్పారు ఈ సిక్స్టీ ఫీట్ రోడ్లోనే. మరి అలాగ అనుకుంటే మన కళ్ళ ముందు ఎప్పుడు అలాగ చూడలేదు. మరి గంజాయి మా స్టూడెంట్స్కి ఇలాగే స్టూడెంట్స్ పా పాడవడానికి కారణం కూడా ఉంది. ఇప్పుడు అందులోనూ ఈ జగన్ అయితే మందు తీసేస్తా అన్నాడు. మందు తీసిగా ఆ మందు డబల్ రేట్ చేశాడు, కల్తీ మందు అయింది. ఒకప్పుడు ప్రభుత్వాలు ఏ ప్రభుత్వమైనా ఏ రాష్ట్రమైనా మందు వల్ల ఎక్స్చేంజ్ అవ్వడం వచ్చే ఆదాయంతో మెయింటెనెన్స్ అది గవర్నమెంట్ పరిపాలన చేసేవారు. సగానికి సగం వరకు వాళ్ళని మందు వల్ల వచ్చే ఇన్కమ్ తోటి చేసేవారు. ఇప్పుడు మందు వల్ల ఇన్కమ్తో చేయగా ఎక్స్ట్రా డబల్ వస్తుంది అమౌంట్, డబల్ రేట్లు చేశారు కాబట్టి. మీ డబల్ రేట్ చేసినప్పుడు మళ్ళీ ఆస్తులు అయ్యి తాకట్టు పెట్టవలసిన పనే వచ్చింది, వెళ్ళి మోడీ కూడా తిరిగి అప్పు తేవాల్సిన పనే వచ్చింది. అది అర్థం కావట్లేదు నాకైతే మాత్రం. ఇప్పుడు ఈ రకం డబల్ అమ్మడం వల్ల అవన్నీ మళ్ళీ అప్పులు ఎందుకు చెయ్యాలా? ప్రతి ప్రభుత్వం, ప్రతి గవర్నమెంట్, ప్రతి రాష్ట్రం చేసేదే కదా, దానివల్ల వస్తుంది. మరి ఇది పంచుతున్నాడంటే ఇది డబుల్ రేట్ వచ్చినప్పుడు ఇది పంచుతాడు, మళ్ళీ అప్పులు చేయాల్సిన పనే వచ్చింది. ప్రజలందరూ ఇవన్నీ ఆలోచించుకొని ప్రభుత్వం మారితే మాత్రం అన్ని విధాలుగా మన ఆంధ్రప్రదేశ్ మాత్రం బాగుపడుతుంది. లేదనుకుంటే మాత్రం పరిస్థితులు యా చాలా ఇబ్బందిగా ఉంటాయి. నెలకి యాభై వేలు వచ్చినా మెయింటెనెన్స్ అవ్వడం కష్టం అయిపోతుంది. ఇప్పుడు ఇంతకుముందు పదివేలు పదిహేను వేలు వస్తే హ్యాపీగా బతికేవారు జీవితం. వాళ్ళు ఇప్పుడు ఆ పదివేలు వస్తే ఇంటి రెంట్కి వాటికి అయిపోతుంది తప్ప ఇంకా ఆడు ఎలాగా బతకగలడు? దీనివల్ల రకరకాల చెడు అలవాట్లకు కూడా తయారయ్యే ఫోర్స్ కూడా ఉంది.
సార్ మీ పార్లమెంట్ పరిధిలో ఎవరు ఎంపీగా గెలిస్తే కేంద్రం నుంచి మీ ప్రాంతానికి నిధులు సాధించగలరు, రావాల్సిన వాటిని సాధించగలరు అనుకుంటున్నారు? ఒక పక్క భరత్ గారు ఉన్నారు, ఒక పక్క ఝాన్సీ గారు ఉన్నారు, మీరు ఎవరిని చూస్ చేస్తారు?
ఏదైనా గవర్నమెంట్ స్టేట్లో గవర్నమెంట్ బట్టి ఉంటుంది, సెంట్రల్లో గవర్నమెంట్ బట్టి ఉంటుంది. గవర్నమెంట్ సెంట్రల్లో మోడీ కూడా వస్తే మాత్రం ఇక్కడ ఎవరు వచ్చినా వాళ్ళకి ఇద్దరు ఇద్దరు ఒకటి, ఇద్దరు వాళ్ళకి సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. దానివల్ల అక్కడ ఫుల్ మెజారిటీ వస్తే ఇక్కడ ఏం చేసేది లేదు. వాళ్ళకి తక్కువ వచ్చి వీళ్ళకి వాళ్ళకి సపోర్టింగ్ ఉంటే ఏమన్నా వీళ్ళు అనుకున్నట్టు అవుతాయి తప్ప, లేకపోతే ఏ గవర్నమెంట్ వచ్చినా ఒకటే. మన ఆంధ్రప్రదేశ్ అంటే మోడీకి చులకన, వాళ్ళకి అవసరం లేదు. ఆడుకున్న మనకు అసలు బీజేపీ కంటే వన్ పర్సెంట్ ఎంత ఉంది ఇక్కడ. కాకపోతే పొత్తు ధర్మంగా పొత్తులో భాగంగా లక్కీగా ఎమ్మెల్యేలు ఎంపీలు అవ్వాలి తప్ప, కాదు వీళ్ళు సపోర్ట్ చేసింది కూటమి కోసం అంటే మోడీ సపోర్ట్ కోసం అనేసి ఈ కూటమి పెట్టుకున్నారు. అంటే రేపు పొద్దున్న గెలిచినా మోడీ సహకారం లేకపోతే రూపాయి రాదు. ఉన్నాయంటే ఇది బా ఫుల్గా ఉన్నాయంతా ఆర్పీసాడు, ఖజానా ఖాళీ. వీళ్ళు వచ్చి గవర్నమెంట్ వచ్చినా వీళ్ళు ఏమి మనం ఒకవేళ గెలిచినా మనం ఏం చేయలేమనే లెక్కలోను కూటమిలోను బీజేపీని పెట్టుకోవాల్సింది పరిస్థితి. లేకపోతే బీజేపీ మన ఆంధ్రప్రదేశ్కి ఏం చేసింది లేదు. అది నా అభిప్రాయం.
నమస్తే అన్న, మీ పేరు?
రాజు అండి.
రాజు గారు ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను డ్రైవర్నండి.
డ్రైవర్. సార్ మీది ఏ ఊరు సార్, ఏ నియోజకవర్గం?
గాజువాకేనండి.
గాజువాక. సార్ రాష్ట్రంలో అయితే గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు. సో ఇప్పుడైతే ఎలక్షన్స్ రాబోతున్నాయి దగ్గరలో. ఈసారి ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది అనుకుంటున్నారు? ఇటు TDP కూటమా లేదంటే వైసీపీనా?
TDP కూటమి.
ఓకే. సో ఎందుకని సార్, ఎలా ఉంది ఐదు సంవత్సరాల నుంచి అసలు పరిపాలన?
బాగాలేదండి అసలు. చాలామందికి చాలా ప్రాబ్లమ్స్ అసలు. ఏ ఏ విషయంలోనూ కూడా బెటర్గా లేదు. ఏ పథకాలు ఇచ్చేస్తుంటే అవ్వదు కదండి. పిల్లలకు ఉద్యోగాలని అవని ఇవని ప్లా కంపెనీలు రావాలి, కంపెనీలు కూడా ఏం రాలేదు.
ఓకే. సో పథకాలు ఇస్తున్నారు కదా సార్, ఇంతకంటే బాగా ఎవరు చేస్తారని అంటున్నారు. మీకు అభివృద్ధి ప- సంక్షేమం రెండు ఉండాలి. సో ఈ ప్రభుత్వంలో అవి ఉన్నాయా?
లేదండి, అభివృద్ధి లేదండి. సంక్షేమం అయితే ఉంది, అభివృద్ధి అయితే లేదు. జీరో అభివృద్ధి విషయంలో వస్తే. అదండి.
ఓకే. సో ఎందుకని ఇక్కడ ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది సార్? ఇక్కడైతే పల్లా శ్రీనివాసరావు గారు అలానే అమర్నాథ్ గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరులో ఎవరైతే బెటర్ అనుకుంటున్నారు?
పల్లా సీన్ గారు బెస్ట్, అమర్నాథ్ గారు. పల్లా అమర్నాథ్కి ఏం తెలియదండి, ఏదో తెలిసినట్టు ఏదో మాట్లాడతారు కానీ ఏం తెలియదు. పల్లా సీన్ గారు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్, అభివృద్ధి కూడా ఉంటుంది. నాకు ఇంతకుముందు ఆ పల్లా సీన్ గారు చేశారు, అప్పుడు బాగానే ఉంది. ఇప్పుడు నాగిరెడ్డి గారు చేశారు, ఏం లేదండి, జీరో, ఏం లేదు.
ఓకే.
అదండి.
ఇప్పుడు గతంలో IT మినిస్టర్గా పనిచేశారు అమర్నాథ్ గారు. ఇప్పటివరకు ఆయన ఒక పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చినాయి రాష్ట్రానికి అన్నారు.
ఎక్కడ వచ్చాయండి?
సో కొత్తగా కంపెనీలు కానీ అవి ఏమైనా తగిలినాయా మీకు?
ఏం కాదు, తగలేదండి, ఏ కంపెనీలు తగలేదు అసలు. మా ఇప్పుడు మా పిల్లలు ఇంట్లో బీటెక్లు చదివేసి రెడీగా ఉన్నారు, కానీ ఉద్యోగాలు లేక ఇంట్లో కూర్చున్నారు. ఏ లేవండి అసలు, ఏ ఉద్యోగాలు లేవు, జీరో డెవలప్మెంట్ అసలు. అవి ఏదో సంక్షేమం ఇచ్చేస్తున్నాం, డబ్బులు ఇచ్చేస్తున్నాం, సోమరిపోతులు చేసేదో తప్ప ఇంకేం లేదండి.
ఓకే. ఇప్పుడు కొంతమంది ఏమంటున్నారంటే ఒక రూపాయి సంక్షేమం పేరు చెప్పించి పది రూపాయలు లాగేస్తున్నాడు అని అంటున్నారు. మీరు ఏమంటారు దానికి?
అది అది వాస్తవం అండి, హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అది. ఇప్పుడు అనకూడదు కానీ ఇప్పుడు పదిహేను వేలు ఇస్తున్నారు, ఇంకో విధంగా లాగేస్తున్నారు. ఇంట్లో పప్పుల రేట్లు, సబ్బుల రేట్లు, ఏంటి కరెంట్ రేట్లు మొత్తం అన్నీ పెంచారు. ఇంకా ఇంకా ఇంకేముందండి, అది ఇచ్చిన సుఖమే ఉంది.
ఓకే. ఇప్పుడు మద్యం పైన అసలు అభిప్రాయం ఏంటి సార్? మద్య నిషేధం చేస్తున్నారు కదా, దాని మీద ఏంటి?
చేస్తామన్నారు కానీ చేయలేకపోయారు కదా. చేస్తే బాగానే ఉంది కొద్దిగా వేసింది.
ఎలా ఉంది అసలు ఈ మద్యం ఎలా ఉంది ఇది?
అది కూడా మద్యం కూడా డూప్లికేట్, రాను రాను స్లో పాయిజన్లా మనుషులు తీసుకెళ్ళిపోతుంది కానీ దానివల్ల ఉపయోగం ఏం లేదు. తాగేసి జనాలు చచ్చిపోవడం తప్ప ఇంకా అది కూడా ఒరిజినల్గా మంచి కల్తీ మందేం కాదు, పూర్తిగా పాయిజన్ అది.
సో పార్లమెంట్ పరిధిలో అయితే ఎవరు గెలుస్తారు అనుకున్నా? భరత్ గారు ఉన్నారు, బొత్స ఝాన్సీ గారు, ఇద్దరు ఎవరు బెటర్?
భారత్ గారేనండి, పార్లమెంట్ ఎవరు కూడా భరత్ హండ్రెడ్ పర్సెంట్.
గురించి తెలుసా మీకు? తెలుసా భరత్ గారి గురించి?
తెలుసండి, ఎంవిఎస్ మూర్తి గారు మనవడు, తెలుసండి. అంటే ఇంతకుముందు పోటీ చేశారు, ఓడిపోయారు, ఇప్పుడు చేస్తున్నారు, గెలుస్తారని అనుకుంటున్నాం మేమైతే.
Thank you భయ్య.